వద్దాం అన్నట్టు.
ఓలు.
పోషాలు కోసి.
కొట్టో తిట్టో బాడికావు సంసారం చేపించుకోవాలి కానీ గంత అద్మానం చేస్తాడా పోరిని అన్నట్టు.
వీడియో తీసి పెడితే
దాన్ని తింపి తింపి చంపుతుర్రా దాన్ని. అబ్బా అబ్బా అబ్బా, నిన్న గీ టైంకి ఇరిగిపోయింది దీని కొంపలమాడ. వాళ్ళు పంచాయతీలలో అంటారు చూడు ఆడోళ్ళు, ఓ దెబ్బ చెంప దెబ్బ కొట్టునుండే బాడుకావు గంతాత్పన్నం చేస్తాడా పోరిని అంటాడు అన్నట్టు ఇది అట్లనే చేస్తుంది ఇప్పుడు మళ్ళా. కొట్టో తిట్టో సంసారం చేపించుకోవాలంటే చేస్తున్నాం దాన్ని.
చూడండి ఫ్రెండ్స్, పొలానికి ఇట్లా చేస్తారా ఫ్రెండ్స్? మా సేట్లు ఉన్నారు, గిట్లా చేస్తున్నారు మొత్తం. క్లీనర్ని పెట్టమంటే క్లీనర్ని పెడతలేరు. ఒక్కరికి డ్రైవర్ కానీ ఒక్కొక్కరికి.
ఈ ఫోర్ వీల్ ఏమంటా తెచ్చుకున్నామో కానీ
నన్ను తింపుతురు ఫస్ట్.
పొక్కలు చూపిస్తుంది ఫోర్ వీల్.
పొక్కలేని.
దీని ఫోర్ వీల్ పొగులన్నమాట ఫోర్ వీల్. రామ రామ ఘోష, రామంత ఘోష.
ఫోర్ వీల్ తెచ్చిపట్టి చీపురు నడుస్తుంది, లేకపోతే అంటే
ఈ బండి అన్న ఈ పూర్తి ఇంట్లో ఓరి నడుతుంది ఏమో అదన్న అంటుర్రా ఊళ్ళో పబ్లిక్. ఉండేపటికనన్నా ఇట్లా అట్లా నడుతుందని. ఆ నోటి తెమ్మన్నాడు బండి, నాకు అత్తలేడు బాడుకావు. ముక్కుల కాడ కోత్తలేడు పొలము, కంటికిన కాడ కోత్తలేడు పొలం అని ఆడవాళ్ళ వాటి. దాన్ని రెండు తిరేట్లాట అండి, మూడు నాలుగు మాట ఇటు దింపి యువతు.
నువ్వు వీడియోలు తీస్తే చేస్తే తప్పు అవుతుంది.
ఇవరగా వేయలే, నడుము నొస్తుంది నాకు.
ఏ నువ్వు నరకకు.
మామూలు నడుము హై అవ్వ.
ఇక మాకు నీళ్ళు వస్తున్నాయి.
దీని దరిద్ర పుగ్రం మొట్ట కదరా. రామ రామ ఘోష పెట్టినరా మా అక్కెలాడే. మళ్ళీ ఎడ్లకు ఒడ్లకేసి గుంకియకు, ఇట్లా ఇట్లా అన్న గుల్లియకు. ఒడ్ల కానిప్పుడు ఇట్లా ఇట్లా గుల్లిస్తావు ఓసారి యాద్ చేసుకో. అది నువ్వు అనుకోకూడదు అలిగింది నిన్న, కానీ అది పోయేది కూడా కొంపలమన్నది.
మామ లేదు.
జర తిట్టే దింపురా. టైట్ చేసేటప్పుడు వస్తుంది, వెనకకే దింపు. అట్లా.
ఎట్లా మళ్ళీ మళ్ళీ పాన మళ్ళీ.
అదే మరీ లోపలికి పోయినా కానీ మళ్ళా టైర్ లోపలికి గుంజుతుంది.
అటు ఇటు సమానం పెట్టుకుంటే అయిపోతుంది.
అబ్బో.
ఇగో కొంచెం బొంగు
చూర్రా చిన్న, మరి అటు ఇటు చూడు.
అటు చూడు, లెక్క పెట్టు ఒకసారి. చూడు చూడు. వస్తున్నాయా? ఏమన్నా?
అంటే
లెక్క పెట్టు.
1, 2, 3, 4, 5, 6, 7 గంట.
ఏడున్నాయా? ఒక్కసారి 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 వేసి లాగేయరా.
ఒకసారి.
ఒక్కసారి పాన ఒక్కసారి వేసి లాగు చేయి. లాగు మందం ఇటు వస్తుంది మళ్ళా.
ఎన్నకేసి.
తట్టుకోలేదు.